హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So పంద్రాగస్టు లోపు భూభారతి కష్టమే అని చెప్పేసి ప్రధాన దినపత్రికలో అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఎవరైతే భూభారతిలో అప్లికేషన్ అయితే చేసుకున్నారో సో అవన్నీ కూడా పంద్రాగస్టు లోపు క్లియర్ అవుతాయి అనుకోవడం అయితే చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి తెలుస్తుంది. సో రాత్రింబవళ్ళు పనిచేస్తున్నా సరే పూర్తిగానే టార్గెట్లు అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. సో భూ సమస్యలపై అయితే ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల అప్లికేషన్లు అయితే వచ్చాయంట. సో తీవ్ర పని ఒత్తిడి ఎదుర్కొంటున్నటువంటి రెవెన్యూ సిబ్బంది అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అయితే సరిపడా సిబ్బంది లేకపోవడంతో వర్క్ లోడ్ అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక డాష్ బోర్డు క్లియర్కే ఉన్నతాధికారుల మొగ్గు చూపుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక భూభారతి చట్టం అనేది అమలుకైతే చాలా అడ్డంకులు ఉన్నాయని చెప్పేసి అయితే మనకు అర్థమవుతుంది అనమాట. సో అయితే మా మండలంలో భూ సమస్యలకు సంబంధించి పదిహేను వందల దరఖాస్తులు ఉన్నాయని చెప్పేసి ఒక అధికారి అయితే చెప్తున్నారు. సో ఏమంటారో ఇందాం. సో మూడు వందల వరకు అయితే సాదా బైనామా, ఐదు వందల వరకు మిస్సింగ్ సర్వే నెంబరు, నాలుగు వందల వరకు విస్తీర్ణం హెచ్చుతగ్గులు, ఇలా అప్లికేషన్లు అయితే వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక వీటిలో అయితే తొంభై శాతం అయితే ఇతరుల పేరిట ఎక్కినవే. అయితే పంద్రాగస్టు కల్లా వీటిని పరిష్కరించాలంటూ అధికారులు ఒత్తిడి చేస్తున్నారు. సో ఇక ఎల్ఆర్యూబీ సమయంలో మా యొక్క మండలంలో నూట ఇరవై మంది సిబ్బంది అయితే ఉన్నారంట. సో ఇప్పుడు ఇరవై మంది కూడా లేరు అని చెప్పేసి ఆ అధికారి అయితే చెప్పడం జరిగింది అనమాట. సో ఇందులోనూ ఐదుగురు జూనియర్ అసిస్టెంట్లకు ఫైల్ రాయడం కూడా సరిగా రాదు. సో ఇక నోటీసుల జారీ, సమాధానాల స్వీకరణ ఎలా సాధ్యం అని చెప్పేసి తను క్వశ్చన్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక ఒక్కో రోజు రాత్రి ఒంటి గంట దాకా కూడా పనిచేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో ఉదయమే మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్లు, జిల్లాలో ఐదుగురు సర్వేర్లు మాత్రమే ఉన్నారు. సో ఇలాంటి ఒత్తిడి ఉంటే డాష్ బోర్డు క్లియర్ చేయడం తప్ప ప్రజాపాలనలో వచ్చేటువంటి యొక్క దరఖాస్తులకైతే న్యాయం చేయడం కష్టమే అని చెప్పేసి ఇక ఓ మండల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తహసీల్దార్ గారు అయితే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుందన్నమాట. సో రాష్ట్రంలోని అనేక మండలాల్లో ఈ యొక్క తహసీల్దార్లు, ఇతర రెవెన్యూ అధికారులు ఇలాంటి పని సో ఇక ఒత్తిడిని అయితే ఎదుర్కొంటున్నారన్నమాట. ఇలాంటి పని ఒత్తిడిని వారు ఎక్కువగా ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక సరిపడా సిబ్బంది లేకపోవడంతోనే పరేషాన్ అవుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇక ఆఫ్లైన్, ఆన్లైన్ ఇలా రెండు రకాలుగా పనిచేయాలన్న నిబంధనతో మీ సేవా కేంద్రం ఈ యొక్క విధులను కూడా నిర్వహించాల్సి వస్తుందని చెప్పేసి తహసీల్దార్ డిటిఆర్ఐలు వాపోతున్నారు. సో రెండు దఫాలుగా ఈ యొక్క ఫైల్ అనేవి సర్క్యులేట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇక అధికారాలను కట్టకబెట్టడంతో సో అంటే భూభారతి రూల్స్ అమలులో భాగంగా తహసీల్దార్లు ఆర్డీఓలకైతే మరిన్ని అధికారాలను కట్టబెట్టాలన్న నిపుణుల సూచనలను సీనియర్ ఐఏఎస్ అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. సో రెవెన్యూ సదస్సులో స్వీకరించినటువంటి ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల అప్లికేషన్ల పరిష్కారంలోనూ ఆటంకాలను సృష్టిస్తున్నారనే విమర్శలు అయితే వస్తున్నాయన్నమాట. సో దీంతో పంద్రాగస్టులోపు సమస్యల పరిష్కరించాలన్న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సదుద్దేశానికి ఉన్నతాధికారుల బ్రేకులు వేస్తున్నారనే విమర్శలు కూడా ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అయితే సరిపడా సిబ్బంది లేక సో భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో ఒక్కో మండలంలో వంద మందికి పైగా సిబ్బంది ఉన్నారన్నమాట. సో వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థ రద్దయిన తర్వాత ఇదే ఇరవై మందికి మించి లేరని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో దీంతో ఒక్కో మండలంలో వేరే దరఖాస్తులను పరిష్కరించడం అసాధ్యమని తహసీల్దారు అభిప్రాయపడుతున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక రెవెన్యూ సదస్సులో స్వీకరించినటువంటి యొక్క ఫైళ్లతో పాటు ధరణి భూభారతి పోర్టల్ ద్వారా వచ్చేటువంటి యొక్క అప్లికేషన్లు కూడా ఉన్నాయన్నమాట. సో వీటన్నింటినీ సో నోటీసులు జారీ చేయడం, విచారించడం, రెవెన్యూ రికార్డులో సరిపోల్చుకోవడం, సర్వే చేయించడం, ఫైల్ రాయడం, అప్లోడ్ చేయడం, ఇక ఈకేవైసీ చేయించడం వంటి పనులన్నీ ఎలా అవుతాయని చెప్పేసి అధికారులు అయితే ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇక రెండు సార్లు చేయాల్సిందే అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆఫ్లైన్లో ఇక దరఖాస్తులు మరోసారి ఆన్లైన్ చేయాలన్న నిబంధన విధించారంట. సో దాంతో దరఖాస్తుదారుని రెండు సార్లు పిలిచినా సరే పిలిచి మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి ఇక్కడ తహసీల్దార్ అయితే చెప్పడం జరుగుతుంది. సో మొదటిసారి నోటీసులు జారీ చేస్తాం, ఫైల్ అంతా రెడీ చేస్తాం, ఆర్డీఓ కలెక్టర్ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఆన్లైన్లో దరఖాస్తు అప్లోడ్ చేయాలన్నమాట. సో సదరు రైతుని పిలిచి వేలిముద్ర అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అంటే మీ సేవా కేంద్రం నిర్వాహకులు చేసే డ్యూటీ చేయాల్సి వస్తుందని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. సో ఇక ఆ తర్వాత మరోసారి నోటీసులు జారీ చేయాలి. సో అయితే మొదటిసారి నోటీసు, రెండోసారి నోటీసు వేరువేరు నెంబర్లతో ఉంటుందన్నమాట. సో ఇక ఈ ఫైళ్ళు అన్నీ స్కాన్ చేయాలన్నమాట. సో అప్రూవ్ చేస్తున్నామని చెప్తేనే రైతులైతే ఆఫీస్కు వచ్చి వారి యొక్క తంబు వేయడానికైతే సిద్ధపడుతున్నారు అని చెప్పి తెలుస్తుంది. సో కానీ అదే ఫైళ్ళు రిజెక్ట్ చేస్తున్నాం అన్నప్పుడు ఆ యొక్క రైతులైతే తంబు అనేది వేయడానికైతే అనాసక్తిగా ఉంటున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో అలాంటప్పుడు వాళ్ళు ఆఫీస్కి అయితే రావడం లేదంట. సో అలా తహసీల్దార్లు అయితే పేర్కొనడం జరుగుతుంది అనమాట. ఇక రిజెక్ట్ చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి అధికారులు ఏమో అభిప్రాయపడుతున్నారు అనమాట. సో ధరణి పోర్టల్లో ఇప్పటికే చాలాసార్లు అయితే రిజెక్ట్ చేసిన ఫైళ్ళు ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక ప్రధానంగా ఈ యొక్క ఆర్ఎస్ఆర్ అనేది ఆర్ఎస్ఆర్ యొక్క మిస్ మ్యాచ్ ఫైళ్ళు, రికార్డుల్లో ఉన్నోళ్ళకైతే భూమి లేకపోవడం, భూమి ఉన్నోళ్ళు రికార్డులో లేకపోవడం, ఒక్కో సర్వే నెంబర్లో విస్తీర్ణం డబుల్ కావడం వంటి సమస్యలు అయితే ఉన్నాయన్నమాట. సో అలాంటి యొక్క అప్లికేషన్లను పరిశీలించి ఈ యొక్క పరిష్కరించడానికి చాలా కష్టమవుతుందని చెప్పేసి రెవెన్యూ సిబ్బంది అయితే చెప్పడం జరుగుతుంది. ఇక survey number missing, extent missing files మరోసారి కూడా రిజెక్ట్ చేస్తే ప్రభుత్వానికి అయితే చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. సో అయితే ఈ యొక్క రికార్డులను పూర్తి స్థాయిలో వెరిఫై చేసి రిపోర్టులు రాయకపోతే తిరస్కరణకు గురవుతాయి. సో సరి సరిగ్గా రిపోర్టు రాయాలంటే సరైన సమయం ఇవ్వాలన్నమాట అని ఓ తహసీల్దార్ ఈ యొక్క దిశ అనే పేపర్కి అయితే వివరించడం జరిగింది అని చెప్పేసి తెలుస్తుంది ఈ రోజు దినపత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ అనమాట. సో ఇక ప్రభుత్వానికైతే ఈ యొక్క భూభారతి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ద్వారా మంచి పేరు రావాలంటే కింది స్థాయి ఆఫీసర్లకైతే అధికారులు అయితే బదలాయి బదలాయించడం, సో సిబ్బందిని పెంచడం ఆ మినహా మరో ఆప్షన్ అయితే లేదని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. సో ఇక ఆ సంగారెడ్డి డివిజన్ల వారీగా వచ్చేటువంటి దరఖాస్తులు కనుక మనం ఒకసారి చూసినట్టయితే సంగారెడ్డి, ఆందోళన, జహీరాబాదు, నారాయణఖేడ్ మొత్తంగా వచ్చేసి పదహారు వేల ఆ దరఖాస్తు అయితే రావడం జరిగింది అనమాట. సో అందులో అప్రూవ్ అయినవి వచ్చేసి మొత్తం ఏడు వందల పది అనమాట. సో భూభారతి ద్వారా ఏంటంటే తొమ్మిది వందల తొంభై మూడు అప్లికేషన్లు వచ్చాయంట. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో ఇందులో హత్నూర మండలంలో పదమూడు వందల ఎనభై ఐదు, కొండాపూర్ మండలంలో పదిహేడు వందల పద్దెనిమిది, సదాశివపేట మండలంలో తొమ్మిది వందల నలభై ఎనిమిది, ఆందోళన మండలంలో పద్నాలుగు వందల తొంభై రెండు, నిజాంపేట మండలంలో పదకొండు వందల పన్నెండు ఈ వంతున అధిక అధికంగా అధిక దరఖాస్తు అయితే రావడం జరిగిందంట. సో ఇలా వెయ్యికి పైగా పెండింగ్లో ఉన్నటువంటి యొక్క మండలాలు చాలా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఇక రంగారెడ్డి, మేడ్చల్, యాదాద్రి, సంగారెడ్డి, వికారాబాద్, ఖమ్మం, హన్మకొండ వంటి జిల్లాల్లో గతంలో తిరస్కరణకు గురైనటువంటి అప్లికేషన్లు అయితే చాలా ఉన్నాయని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది అనమాట. సో వీటి పరిష్కారానికి అయితే సరైన మార్గదర్శకాలు జారీ చేయాలని చెప్పేసి అధికారులు అయితే కోరుతున్నారు అనమాట. సో ఏదేమైనా సరే పంద్రాగస్టు లోపు అయితే భూభారతిలో ఉన్నటువంటి అప్లికేషన్ అనేవి క్లియర్ కావడం అనేది చాలా కష్టం అని చెప్పేసి అధికారులు అయితే భావిస్తున్నారు. సో ఇదండి ఈరోజు ఇటువంటి భూభారతి పోర్టల్ సంబంధించిన ఒక తాజా సమాచారం. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తాజా సమాచారాన్ని మన ఛానల్లో రెగ్యులర్గా చూడొచ్చు అనమాట.